సంగారెడ్డి జిల్లాలో భూ ఆక్రమణదారులు పేట్రేగిపోతున్నారు. మునిపల్లి మండలం ఖమ్మంపల్లిలో అక్రమంగా భూ కబ్జాలకు పాల్పడుతున్న పది మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పెండ్యాల హరినాథ్ అనే వ్యక్తి ఫిర్యాదు మేరకు వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు ఎస్పీ రూపేష్ తెలిపారు. దౌర్జన్యంగా భూ ఆక్రమణలకు పాల్పడుతున్న ఈ ముఠాను పక్కా ప్రణాళికతో పట్టుకున్నట్లు తెలిపారు. సంగారెడ్డి జిల్లా హైదరాబాద్కు సమీపంలో ఉండటం, భూమి విలువ పెరగడంతో ఆక్రమణలు ఎక్కువైపోతున్నాయని ఎస్పీ వెల్లడించారు. భూ తగాదాలు ఉంటే సివిల్ కేసుల కింద న్యాయస్థానాల్లో చూసుకోవాలి తప్ప దౌర్జన్యాలకు పాల్పడితే ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు.
పది మంది కిరాయి మనుషులు సిటీ నుండి ఇక్కడికి వచ్చి ఇల్లీగల్ గా ల్యాండ్ కబ్జా చేయడానికి ట్రై చేయడం జరిగింది. సో వాళ్ళందరినీ కూడా లాస్ట్ టూ త్రీ డేస్ నుండి ఎలక్షన్స్ ఉన్నప్పటికీ కూడా పట్టుకోవడం జరిగింది. ఏదైనా సివిల్ తగాదాలు ఉంటే మీరు కోర్టుకు వెళ్ళాలి. సో ఇట్లాంటి టైంలో వేరే గ్యాంగ్స్ని తీసుకొచ్చి వాళ్ళ సరిహద్దులు చెరిపేయడానికి, వాళ్ళను భయభ్రాంతులకు గురి చేయడానికి ట్రై చేస్తే వాళ్ళందరినీ కూడా ఇలాగే పట్టుకొని వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది, పీడీ యాక్ట్ పెట్టడం కూడా జరుగుతుంది. ఎక్కడా కూడా సివిల్ కేసులో ఉన్నప్పుడు మా ఎస్ఓపి ప్రకారం పొజిషన్ డిస్టర్బ్ చేయకుండా ప్లాన్ వాళ్ళని యాజ్ it is maintain చేయడం జరుగుతుంది. ఓన్లీ కోర్టు ఆర్డర్ ఉంటేనే తప్ప మిగతా ఏ కేసులో కూడా పోలీసులు ఇన్వాల్వ్ కారు.